Telangana రాష్ట్ర ప్రభుత్వము, అంతకంటే ముందు తెలంగాణ congress పార్టీ అధికారంలోకి కాంగ్రెస్ను తీసుకురండి, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామనేటువంటి మాట చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటెనకొకటి న్యాయపరంగా ప్రజాస్వామికంగా ఉన్నటువంటి అన్ని అవకాశాలను వినియోగించుకుంటూ కుల సర్వే నిర్వహించి ఏ కోర్టులైతే గతంలో చెప్పినాయో ప్రామాణికమైనటువంటి సమాచారం ఉంటే రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు అనేటువంటి కోర్టు ఆదేశాలను దృష్టిలో పెట్టుకొని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేసే సందర్భంలో న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను క్షేత్రస్థాయి ప్రతి నూట యాభై ఇండ్లకు ఒకరు చొప్పున సర్వే చేయించి మొత్తం సమాచారం సేకరణ చేసిన తర్వాత క్యాబినెట్ దాన్ని ఆమోదించి సబ్ కమిటీ నివేదిక మేరకు శాసనసభలో చట్టం నెంబర్ మూడు నాలుగు ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు, అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఇవ్వాలనే నిర్ణయంతో గౌరవ గవర్నర్ గారికి పంపి దాని తదుపరి గవర్నర్ గారు ఆమోదించి రాష్ట్రపతికి పంపింది తెలుసు. అఖిల భారత బీసీ బీజేపీ అధ్యక్షుడు congress పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పట్ల ఆయన ఏదో అనుమానంగా అసహనంగా మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా మేము తెలంగాణ రాష్ట్ర congress పార్టీకి సంబంధించినటువంటి బలహీన వర్గాల నాయకుల పక్షాన్ని అడుగుతా ఉన్నాం. లక్ష్మణ్ గారు, మీరు అఖిల భారత బీసీ బీజేపీ పార్టీ అధ్యక్షులు. మేము చేస్తున్న ప్రక్రియ సరికాదు అంటే మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని స్థానిక సంస్థల ఎన్నికలు పద్దెనిమిది నెలలుగా వాయిదా వేసుకుంటూ పోతా ఉన్నాం. దాని మీద కేంద్రం నిధులు మీరే ఆపినారు. ఇలా కేంద్రం నిధులు వస్తలేవు, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టుకోవాలి, కానీ నలభై రెండు శాతం తోటే పెట్టుకోవాలనే పట్టుదలతోటి చట్టపరమైనటువంటి అన్ని అంశాలను చట్టము, న్యాయము, ప్రజా అభిప్రాయము అన్నీ కలవిడిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతుంటే మీకున్న అనుమానాలు ఏంది అని అడుగుతా ఉన్నా. మీకున్నటువంటి అభిప్రాయాలు ఏంది బలహీన వర్గాల పట్ల? మొన్న కూడా మేమందరం కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసే సందర్భంలో ఏది ఏమైనా సరే రిజర్వేషన్లు కాపాడుకోవడానికి అన్ని కుల సంఘాలు ఆనాడు తెలంగాణ సాధన కొరకు ఏ విధంగా జాయింట్ యాక్షన్ కమిటీలు ఏర్పడ్డాయో అదేవిధంగా ఏర్పడి మళ్ళీ కాపాడుకుంటాం. ఎవరు కూడా కడుపుల కత్తులు దాచుకొని అడుక్కునే ప్రయత్నం జరగద్దు. రాజకీయ పార్టీల తాబేదారులుగా మారకండి. మీరే బలహీన వర్గాలు బీజేపీలో ఉన్నా టీఆర్ఎస్లో ఉన్నా మీ నాయకత్వాన్ని ఒప్పించండి.
ఇంతకంటే బెస్ట్ మెథడ్ ఏముందో చెప్పండి. మా ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షుడు చెప్పినాడు, ఎస్ మాకు సీరియస్నెస్ ఉంది, నలభై రెండు శాతం అమలు చేయాలి, దాని కొరకు ఏం చర్యలు తీసుకోమని చెప్పాలని అడుగుతా ఉన్నాం. లక్ష్మణ్ గారు అంటూ ఉన్నారు ఆర్డినెన్స్ ఎట్లా చేస్తుందని. నేను అడుగుతా ఉన్నాను, ఇలా మేమందరం కూడా తెలంగాణ రాష్ట్ర శాసనసభ చట్టం చేసి గవర్నర్ గారి ఆమోదం పొందిన తర్వాత నిజంగా బీజేపీలో మీకు సమర్థవంతమైనటువంటి మాట చెల్లితే రాష్ట్రపతి గారి ఆమోదం పంపించి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టించి ఎటువంటి ఆటంకాలు లేకుండా తీసుకుపోండి అని చెప్పి కోరుతా ఉన్నాం. అది చేయరు. మీ యొక్క సాంప్రదాయాలు, మనువాద సాంప్రదాయాల ప్రకారం ఆనాడు కూడా మండల కమిషన్ తెస్తే కమండలం పేరు మీద రిజర్వేషన్ వ్యతిరేకించినటువంటి పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించి కనీసం శాసనసభ పక్ష నాయకుడు చేయలేకపోయిన మీరు బీసీ అధ్యక్షుడు ఉంటే ఆ అధ్యక్షుడు ఎదుగు చూడలేక బండి సంజయ్ని తొలగించి కేసీఆర్ మౌత్ పీసు కిషన్ రెడ్డిని పెట్టింది మీరు. ఇవాళ అసలు ఆర్గనైజేషన్ కు సంబంధించి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఇంత బలహీన వర్గాల ఒక చర్చ జరుగుతుంటే అన్ని రాజకీయ పార్టీలు మొన్నటికి మొన్న ఐదు ఎమ్మెల్సీలు వస్తే ఐదు ఎమ్మెల్సీలు బలహీన వర్గాలకు ఇచ్చే సందర్భం అయితే మంత్రివర్గం కూడా బలహీన వర్గాల మేరకే కూర్పు జరుగుతుంటే నాదో దారి తలో దారి అందరితో దారి అయితే నాదో దారి అన్నట్టు మీ ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీతోటి బీజేపీ అధ్యక్షుడిని నియమించుకొని ఆయన రిజర్వేషన్ల గురించి మాట్లాడతారు. మేము అడుగుతా ఉన్నాం, ఇలా congress పార్టీ ప్రభుత్వం తెలంగాణ నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేయాలనే చిత్తశుద్ధితో ఉంది. భారతీయ జనతా పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, లక్ష్మణ్ గారు, ఇతర ఆరుగురు ఎంపీలు ఇంక్లూడింగ్ are Krishnaiah గారితో సహా ఆర్ కృష్ణయ్య గారు వచ్చి మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కలిసిపోయినారు. మా ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు అనేక శాసనసభలో బయట అఖిలపక్షం అంటే అఖిలపక్షం, మంత్రివర్గం అంటే మంత్రివర్గం ఢిల్లీకి వచ్చి ప్రధానమంత్రి గారిని గారిని కలవడానికి సిద్ధంగా ఉన్నా, మా యొక్క ఆకాంక్షలను పూర్తి చేయండి, మా రాష్ట్ర బలహీన వర్గాల ఆకాంక్షలు పూర్తి చేయమని అడిగినాం. ఢిల్లీకి రారు, మాకు అవకాశం ఇయ్యరు, మీరు మమ్మల్ని రెస్పాండ్ కారు, మళ్ళీ అనవసరమైనటువంటి విమర్శలు చేస్తారు. ఏం చేయమంటారు చెప్పండి. దానికి తోడు టీఆర్ఎస్ పార్టీలో అరే కనీసం ఇప్పుడు ఉన్నటువంటి చాలా మంది నేను పేర్లు తీసుకోదలుచుకోవాలి, ఎందుకంటే వాళ్ళు కూడా మా బలహీన వర్గాల బిడ్డలే. వాళ్ళని అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్ అధ్యక్ష పదవి, కార్యనిర్వాహక అధ్యక్ష పదవి, శాసనసభ పక్ష నాయకుడు ఒక్కడు కూడా బీసీ ఎస్సీలు అర్హులు లేరా? వాళ్ళకేమో అయ్యే చేత కాదు, కానీ ఆ పార్టీలో న్యాయం చేయలేక, న్యాయం అడగలేక, న్యాయం అడిగేటువంటి పరిస్థితి ఆ పార్టీలో ప్రజాస్వామ్యం లేక Telangana Congress ప్రజా పాలన ప్రభుత్వం బలహీన వర్గాల కొరకు ఇంత ఒక చారిత్రాత్మక నిర్ణయం చేసుకొని ప్రజాస్వామికంగా న్యాయపరంగా ముందుకు పోతుంటే ఎందుకు ఈ సందర్భంగా అడ్డంకులు చేస్తా ఉన్నారు? కాళ్ళు నరసుడు కాళ్ళ కట్టెబెట్టినట్టు. అరే వీలైతే చేతనైతే ఒక న్యాయపరమైన, సామాజిక పరమైన, రాజకీయపరమైన సలహా చెప్పండి. దీన్ని ఏ విధంగా అధిగమిస్తాం? నేను ఆ రోజు చెప్పినా, ఒకవేళ ఎవరైనా రాజకీయ పార్టీ, అది టీఆర్ఎస్, బీజేపీ, ఈ రిజర్వేషన్ల ప్రక్రియలు ఎక్కడైనా అడ్డం పడితే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఒక్కొక్కరికి ఎటువంటి పరిస్థితి జరిగిందో, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి బలహీన వర్గాలన్నీ ఒక వేదిక మీదకి వచ్చి ఐక్యంగా ఇచ్చి ఈ ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ ఒక గిఫ్ట్ను, ఆ అవకాశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో జారిపోకుండా కాపాడుకునే బాధ్యత తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులది, బీసీ మేధావులది, బీసీలకు సంబంధించినటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి వ్యక్తులది. ఇంతకంటే ఇంకేం చేయమంటారు అడుగుతాను. లక్ష్మణ్ గారు మీరు చెప్పండి, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఢిల్లీకి వచ్చి ప్రభుత్వం పంపిన ప్రతిపాదన గవర్నర్ గారి దగ్గర, రాష్ట్రపతి దగ్గర ఉన్నది, దాన్ని ఆమోదింపజేయండి. లేదా ఇక్కడ మేము చేసినటువంటి పద్ధతి న్యాయపరమైన పద్ధతి. ఎవరో మాట్లాడతారు ఆర్డినెన్స్, ఆర్డినెన్స్ దేని కొరకు తీస్తున్నాం? ఆర్డినెన్స్ దేని కొరకు ఇవ్వాలి? మీరు ఒకవేళ అంటే గవర్నర్ గారు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఆమోదిస్తారా అని అనుమానపడే విధంగా మాట్లాడుతుంటే ఏమర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలు? శాసనసభ రన్నింగ్ లేనప్పుడు ప్రభుత్వాలకు క్యాబినెట్ హక్కు ఉంది ఆర్డినెన్స్ తెచ్చేది. ఆర్డినెన్స్ కు రాష్ట్రపతి గారి దగ్గర ఉన్న బిల్లుకు సంబంధం లేదు. దయచేసి తెలంగాణ ప్రజలు, మీడియా ప్రజలు కూడా దయచేసి కావాల్సుకొని దాన్ని రాజకీయం చేసి డిఫరెంట్ మోడ్ ఆఫ్ డిస్కషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ముందు నుంచి బీజేపీ మనస్తత్వమే mandal counter Kamandal, backward class chief minister announcement, B J P అధ్యక్షుడు ఇంకొక పార్టీ, ఇంకొక వ్యక్తి, వాళ్ళ విధానం అది, వాళ్ళ సిద్ధాంతం. కానీ Congress party B C S C S T మైనార్టీల ఛాంపియన్, సామాజిక న్యాయానికి single care of address Congress party. ఇలా మేము చేస్తున్నటువంటిది రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ యాక్ట్లో ఆనాటి కోర్టు తీర్పులకు అనుగుణంగా అవును సీలింగ్ యాభై శాతం ఉంది. రేపు మేము నలభై రెండు శాతం అమలు చేయాలంటే దాటిపోతున్న సందర్భంలో ఆ క్లాస్ తీసేసినాం.
దానితో న్యాయపరంగా ఏం చిక్కులు వస్తాయని వీళ్ళే ముందు ఊహించి ఎందుకు వస్తాయి? మీ పార్టీలో న్యాయస్థానం వేసి మీరు సతాయించదలుచుకున్నారా? ఇప్పటికే మీరు బీజేపీ టీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే ఢిల్లీలో చూస్తే గల్లీలో ఇద్దరు వాయిస్ ఒకటే చూడండి, ఏం మాట్లాడినా వాళ్ళు ఇద్దరు కలిసి దొంగ దొంగ అన్నట్టు ఇద్దరు కూడా కలిసి కాంగ్రెస్ పార్టీని సిద్ధాంతపరంగా వ్యతిరేకించడానికి బీసీలకు చేస్తున్న న్యాయాన్ని అను అనుమానాస్పదంగా ఒక చిత్రీకరించే ప్రయత్నంలో మీరే న్యాయపరమైన చిక్కులు తెచ్చే విధంగా పార్టీనే ఆనాడు మండల కమండలు ఎట్లా అన్నారో ఇప్పుడు లీగల్ ఇష్యూస్ తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా మీరు చేయనట్టయితే బరాబర్ తెలంగాణ నలభై రెండు శాతం రిజర్వేషన్ ముందుకు పోతుంది. ఈ తెలంగాణ స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం ప్రజాప్రతినిధులు పెరుగుతారు. మీకు ఇష్టం లేకపోతే నువ్వు ఇటువంటి మాటలు బయటకు వస్తా ఉన్నాయి. ఇష్టం ఉంటే ఎస్ స్థానిక సంస్థలు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు స్వాగతిస్తారు. కడుపులో కత్తులు పెట్టుకొని అలుముకున్నట్టుగా బీసీల గురించి ముసలి కన్నీరు కారుతున్నట్టుగా అసలు నాకైతే అనుభవజ్ఞుడు లక్ష్మణ్ గారు మాట్లాడుతుంటే ఆయన ఆర్డినెన్స్ గురించి మాట్లాడతారు, లేదా రాష్ట్రపతి గారి దగ్గర గురించి మాట్లాడతారు, లేదా ఎట్లా చేస్తుంది అంటాడు. ఆయన పెద్దోడు, వయసులో పెద్దోడు, అనుభవంలో పెద్దోడు, పార్టీ అధ్యక్షుడు చేసినావు, రేపు మాకు జాతీయ అధ్యక్షుడు పేరు వస్తుంది. వీటన్నిటికీ నీ మూలం భారతీయ జనతా పార్టీ కూడా బీసీ నాయకులు ప్రాధాన్యత ఇయ్యాలి కాబట్టి నీకు అర్హతలు వస్తున్నాయి. అది మర్చిపోయి బీసీలకు అన్యాయం జరగటానికి పార్టీ పరంగా నీకు ఒకవేళ పెద్దలు నువ్వు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తెస్తున్నదాన్ని వ్యతిరేకించు, నీకు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఇస్తామని చెప్తే కూడా దయచేసి పోకన్నా. ఇవాళ ఒక కాడ ఈ రాష్ట్రంలో శురువైతే, ఇవాళ కులగణన ఇక్కడ శురువైంది కాబట్టి దేశంలో భారతీయ జనతా పార్టీ రోల్ మోడల్గా తీసుకొని ముందుకు పోతా ఉంది. ఇట్లనే నలభై రెండు శాతం ఇక్కడ శురువైతే మనం తమిళనాడు మనకంటే ముందున్నారు. ఇవాళ ఇట్లా ఇక్కడ శురువైతే దేశం మొత్తంలో ఒక సామాజిక న్యాయం వస్తుంది. నేను ఒక మీటింగ్లా, జైస్వాల్ మీటింగ్లా, ఒక రాకేష్ జైస్వాల్ బీజేపీ అయినా పిలిస్తే బీజేపీ ఎమ్మెల్యే వారణాసి అయిన మనోజ్ చెప్తాడు, అనిల్ యాదవ్ ఉండే ఆ రోజు, ఏ బహుత్ బడి విప్లవాత్మక నిర్ణయం ఇది, దాన్ని నిజంగా దేశంలో కులగణన జరుగుతోంది, రాష్ట్రం మీద ఆదర్శమని పక్కా ఆర్ఎస్ఎస్ వ్యక్తి మాట్లాడుతున్నారు. మీ పార్టీలో కూడా స్వయం సేవకులు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా వారికి అభిమానం బలహీన వర్గాలకు న్యాయం చేస్తుందని కాంగ్రెస్ పట్టున్నది. మీరేమో రాజకీయంగా ఆలోచన చేస్తా ఉన్నారు. అందుకే మరొక్కసారి తెలంగాణ కాంగ్రెస్ బలహీన వర్గాల ప్రజాప్రతినిధులం హృదయపూర్వకంగా అన్ని రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా పార్టీ చిత్తశుద్ధితోటి ప్రభుత్వము పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి న్యాయపరంగా, చట్టపరంగా, ప్రజాపరంగా ఒక ప్రక్రియ చేపడుతుంది. మీకు ఎక్కడైనా లోపం అనిపిస్తే ప్రైవేట్గా మీరు నాతో మాట్లాడినటువంటి అంశాలకి మైకులో చెప్పలేదు, మీరు చేసుకుంటా పోమనేటువంటి ఆలోచనతోటి ఒక బలహీన వర్గాల్లో జరిగినటువంటి అంశాలకు సంబంధించి. కానీ ఇవాళ ఈ ప్రక్రియ తెలంగాణ సమాజానికి ఒక దిక్సూచి మార్పుకు శ్రీకారం చుడతా ఉంది. అందుకే దయచేసి ఎవరైనా ఆలోచన డిఫరెంట్ ఉంటే, మీకు ఏదైనా డౌట్ ఉంటే తెలంగాణ రాష్ట్ర బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా I'm ready to clear with my officer or నా సహచర మంత్రులతో కలిపి. కానీ అనవసరంగా దీన్ని కాళ్ళ కట్టబెట్టి ఈ ప్రక్రియను మీరే ప్రోత్సహించి రెచ్చగొట్టి న్యాయపరమైన చిట్టు చిక్కులు తెచ్చేటువంటి, అరే సొంతంగా అనేక డాక్యుమెంట్స్ ఉంటే కూడా కోర్టు పోతే అప్పుడప్పుడు ఇంజక్షన్ ఆర్డర్ చేయిస్తారు. ఇలా మీరు అటువంటి దురాలోచన పెట్టుకోకండి, దుర్బుద్ధి మానండి. ఇలా ఈ ఆషాఢ మాస బోనాలు అమ్మవారు అదే కోరుతున్నాం. ఇటువంటి వాళ్ళ బుద్ధులన్నీ మారి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రక్రియ సాఫీగా జరగాలి, లోకల్ బాడీ ఎన్నికలు జరగాలి, బీసీలు నలభై రెండు శాతం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కావాలని కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, బీసీ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు, డి శ్రీనివాస్ గారు ఒక బీసీ నాయకుడు కొడుకు, బండి సంజయ్ గారు విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి, ఈటల రాజేందర్ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడే వ్యక్తి, ఆర్ కృష్ణ అయితే నేను బీసీల ఛాంపియన్ అని చెప్పి నలుగురు బీసీ నుండి, లక్ష్మణ్ గారు రాజ్యసభ సభ్యులుండి, ఇప్పుడు కూడా తెలంగాణలో తెచ్చినటువంటి దాన్ని మీరు డిఫరెంట్ కోణంలో చూస్తే చరిత్ర మిమ్మల్ని ఏమనాలి, ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము రెడీగా ఉన్నాం, బేషిజం లేదు మాకు. తెలంగాణ నలభై రెండు శాతం అమలు జరగడానికి భారత ప్రధానమంత్రి గారు కలవడానికి ఇప్పటికీ మీరు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ చేయకపోతే కేంద్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వీరేందర్ కుమార్ గారిని మొత్తం సహచర మంత్రులు అందరూ కూడా ఆ రోజు విత్ ఎమ్మెల్యేస్ అందరూ కూడా కలిసి రిప్రజెంట్ చేసినాం. ప్రాసెస్ అవుతా ఉంది, అఫీషియల్ సర్క్యులేషన్ జరుగుతూ ఉంది. వాళ్ళు అడిగినటువంటి అనేక అంశాల సమాచారం ఇస్తా ఉన్నాం, మేము ఊహిస్తా ఉన్నాం, మేము అభ్యర్థిస్తా ఉన్నాం. గౌరవ రాష్ట్రపతి గారు వారు కూడా ఒక రిజర్వేషన్ కేటగిరీకి సంబంధించిన తల్లి. ఇలా మీరు ఇచ్చే నిర్ణయం, మీరు తీసుకోవాల్సిన నిర్ణయం ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళు లేకుండా తెలంగాణ బలహీన వర్గాల అభ్యర్థన మేరకు, తెలంగాణ బలహీన వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గవర్నర్ గారు పంపిన దాన్ని ఆమోదించి పంపు తల్లి అని అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతా ఉన్నాం, ప్రార్థిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఆ దిశలా కార్యాచరణ తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన బలహీన వర్గాల ప్రజాప్రతినిధులందరూ మౌనంగా ఉంటే అది అతిపెద్ద నేరం. లక్ష్మణ్ గారు నేరుగా విమర్శ చేస్తా ఉన్నారు, మిగతా వాళ్ళు మౌనం ఉంటా ఉన్నారు. దయచేసి ఊరికనే గుడ్డు గట్టిగా లెక్కంటే పని వద్దు.
ఊరికే రాజకీయం చేసేది అంతగా మేము చెప్తాను. మా గురువు చొక్కారావు గారు చెప్పేది రెండు ముచ్చాడు. అయితే చట్టాన్ని ఆమోదించు, లేదా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నడువు అని చెప్తాను. ఇలా చట్టం కూడా అనేక కోర్టులు ఎంపైరికల్ డేటా ప్రామాణికమైన సమాచారం ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవద్దని ఈడబ్ల్యూఎస్ కేసులు కూడా అనేకమైనటువంటి డిసిషన్స్ ఉన్నాయి. ఒకటే ఊరికే యాభై శాతం యాభై శాతం ఈడబ్ల్యూసీ ఇచ్చిన నాడు ఇవాళ తెలంగాణ కూడా అరవై రెండు శాతం దాటిపోయింది. అలా ఇరవై ఏడు శాతం బీసీలు, పది శాతం ఎస్టీలు, పదిహేను శాతం ఎస్సీలతోటి ఈడబ్ల్యూఎస్ కలుపుకుంటే అరవై రెండు శాతం అయింది. రానున్న రాష్ట్రాల్లో యాభై శాతం కోటా ఎప్పుడూ అయిపోయింది. ఒక్కసారి ఈడబ్ల్యూఎస్ కోసం కోసం యాభై శాతం కోటా మీరు ఎత్తేస్తే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ కోటా మా కొరకు ఎందుకు ఎత్తేరు? ఎందుకు బీసీలకు అంత చైతన్యం లేదా, స్పిరిట్ లేదా, ఆలోచించలేరు అనుకుంటున్నా? గ్రామాల్లో ఈ రోజు ఆనాడు తెలంగాణ కోసం ఐక్యంగా ఏ కుల సంఘాలు వంట వార్పులు జైంట్ యాక్షన్ చేసినో ఆలోచన చేస్తలేరా? ఇలా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల కొరకు ఇంత ఫెయిర్గా, ఇంత ట్రాన్స్పరెంట్ గా రిజర్వేషన్ రావాలని చేస్తున్న ప్రక్రియ గమనిస్తలేరా? ఎవరో అడ్డపడుతున్నారో గమనిస్తలేరా? ఏ రాజకీయ పార్టీ దీని మూల్యం చెల్లించక తప్పుతుందా? ఊరుకుంటారా బలహీన వర్గాల నాయకత్వం? ఇది మంచి పద్ధతి కాదు. అందుకే దయచేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొన్న మేము శ్రీహరణ కేశవరావు గారు అయితే అందరూ రెండు చేతులు జోడించి దండం పెట్టినాం. అది బలహీనత కాదు, అది అభ్యర్థన. దాన్ని మీరు బలహీనం అనుకుంటే గ్రామాల్లో మా బలహీన వర్గాల బిడ్డలు సీరియస్ అయితే మొష కులాలు కొన్ని ఉంటాయి, జాగ్రత్త, అట్లా వద్దు. దయచేసి మాకు సహకరించండి. ప్రభుత్వ నిర్ణయం నలభై రెండు శాతం రిజర్వేషన్లకు రేపు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాక మీ పార్టీ మా పార్టీ ఏ పార్టీ బీసీ గెలుస్తాడు. అందుకు అవకాశం ఇవ్వని తెలంగాణ కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాం.
సార్, ఈ నేను చూస్తూ ఎట్లా చూడొచ్చు? బీసీ రిజర్వేషన్ సంబంధించి తీన్మార్ మల్లన్న కానీ కవిత ఆప్షన్.
నేను దాని మీద మళ్ళీ నిన్న మా అధ్యక్షుడు మాట్లాడిండు. దయచేసి ఇవాళ మా అభ్యర్థన దీనికి అడ్డం వస్తున్నటువంటి వాళ్ళ గురించి తప్పకుండా అది మాట్లాడతాం. ఎవరైనా వారికి చెప్తున్నట్టు కొన్ని సామెతలు ఉండొచ్చు, కానీ మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీకి అపారమైన గౌరవం ఉంది. కొన్ని కొటేషన్స్ ఉండొచ్చు, నువ్వు నేను మాట్లాడుకోవచ్చు, ఇంకో మహిళతో అటువంటి మాటలు మాట్లాడే సందర్భం తప్పు. అది ఎవరైనా ప్రజాస్వామికవాదులు అందరూ ఖండిస్తారు. సేమ్ టైం దాడులు కూడా జవాబు కాదు, మాటలు తప్పు. ఏదైనా డెమోక్రటిక్గా జరగాలి. మేము ఇవాళ మేము ఇంత మాకు మాకు ఆక్రోశం ఉంది, ఆవేదన ఉంది. మేము ఇంత న్యాయంగా చట్టపరంగా ప్రజల ఆకాంక్ష కొరకు ఇంత లీగల్ తీసుకొని పోతా ఉంటుంటే కొంతమంది స్టేట్మెంట్ చూస్తే మేము కూడా దాడులు చేయాలి. కానీ మేము అంటలేము, మేము దండం పెడుతున్నాం, బతిమలాడుతున్నాం, ధైర్యం ధైర్యం ఏమని అడుగుతున్నాం. గతంలో పాత మర్చిపోయి మండలం కమండలని చెప్తున్నాం. ఇవాళ మాకు సహకారం చేయమని అడుగుతున్నాం, అభ్యర్థన చేస్తున్నాం. సో అటువంటి విధంగా ఉండాలి. ఏదైనా కొన్ని కామెంట్స్ అనేటువంటి అట్లా కామెంట్స్ తోటి ప్రాణాలు పోతాయి, కొంత పెద్ద ఉద్యమాలు జరుగుతాయి. అటువంటి కామెంట్స్ అనేటువంటి సందర్భము సముచితమైనటువంటి విధానము పద్ధతి ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు మాట్లాడాలని ఈ సందర్భంగా.
అన్నా బా అన్నా బావ.
గతంలో కూడా కాంగ్రెస్ పైన.